ఈ ఫోటో ఎవరైనా తల్లిదండ్రులు హాస్టల్లో నా కొడుకు చదువుకోవాలని పంపించి తల్లిదండ్రులు ఈ ఫోటో చూస్తే వాళ్ళ పరిస్థితి ఏమైపోతుంది? నమస్తే అండి, భిక్షపతి గారా?
Sir good morning sir.
Good morning. నేను tolivelugu ఛానల్ నుంచి మాట్లాడుతున్నాను, జర్నలిస్ట్ మనోజ్ని.
Sir
right, మాకు కొన్ని ఫోటోలు వచ్చినాయండి మీ స్కూల్ నుంచి.
sir
warden Bhikshapathi గారే కదా?
అవును సార్, వార్డెన్ కాదు సార్, డిప్యూటీ వార్డెన్ సార్.
ఎన్ని పి డిప్యూటీ వార్డెన్.
నేను
ఓకే, ఏంది పరిస్థితి? పిల్లగాళ్ళతోని పూరీలు చేయించుడు, లేకపోతే కూరగాయలు కట్ చేయించుడు, వంటలు అందించుడు, ఏందన్నట్టు అది? ఏదైనా ప్రోగ్రామ్ పెడతారా లేకపోతే బయటికి మనం సప్లై చేస్తారా వీళ్ళతో అండించుకొని?
మేమేం చేంజ్ చేయలేదు సార్.
చేయించలేదా?
అంటే ఇప్పుడు అక్కడ ఉన్న ఫోటోలు ఏవైతే ఉన్నాయో సార్, మీరు మీరు మాట్లాడింది ఓకే, నేను కాదనలేను.
ఓకే,
ఎప్పుడైతే తక్కువ తక్కువ పడ్డప్పుడు జస్ట్ హెల్ప్ చేయించాము సార్ అక్కడ.
తక్కువ పడ్డప్పుడు అంటే
ఇప్పుడు మామూలుగా మంత్కి ఒకసారి పెడతాం కదా సార్ మనము మెనూ ప్రకారము. అప్పుడు ఏం చేసామంటే కొద్దిగా వాళ్ళకి హెల్ప్ అనేసి ఒక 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 రెండు సందర్భాల్లో వాడినాం సార్, ఉపయోగించుకున్నాం సార్.
విద్యార్థులను వాడు ఏందని ఇక్కడ ఉన్నదా? ఇక్కడ విద్యార్థులను వాడాలనేది విద్యార్థులను ఉపయోగం, వాళ్ళు కైకిలో వచ్చిన కూలీలా లేకపోతే విద్యార్థులను వాడు ఎక్కడిది? లేకపోతే ఇతర కార్మికులు అలర్ట్ చేసుకోవాలి, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలి, మీ పై అధికారులు చెప్పాలి. కానీ
తీసుకుపోయినాం సార్, చెప్పినాం సార్. వాళ్ళు ఇంకోటి ఎవరైతే వంటలు వంట వండి పెట్టడానికి ఉంటారు కదా సార్, క్యాటరింగ్ గారు ఉంటారు, అతను చెప్పాము, అతను నోటీసులు ఇచ్చాము సార్ మేము సార్.
సో విద్యార్థులను వాడుకోమని చెప్పి నేను ప్రభుత్వం చెప్పింది, చెప్పలే కదా.
లేదు సార్, అట్లాంటి ఏం లేదు సార్.
మరి ఇక్కడ వాళ్ళు చేస్తున్న టైంలో ఫోటోలు ఉన్నది, వాళ్ళు పూరీల్లో ఏమని చెప్పి మీరు వాళ్ళకు పూరీలతో పిండి చేస్తున్నారు. తర్వాత ఈ పూరీలు కాల్పేయడం లాంటివి కావచ్చు, లేకుంటే ఆయిల్లో కూడా పూరీలు వాళ్ళే వేస్తారు.
అవును
ఏమైనా ప్రమాదవశాత్తు జరిగితే బాధితులు ఎవరు మరి?
సార్.
సార్ గారండి, ఏమైనా ప్రమాదవశాత్తు జరిగితే బాధ్యులు ఎవరు? ఇప్పుడు ఇది బయటకు వచ్చింది కాబట్టి ఇంత పెద్ద ఎత్తున మీరు సార్ అని చెప్పి నోరు మూసుకుంటారు. లేకపోతే విద్యార్థుల మీద అనేకంగా వాళ్ళు ఎంత బాధపడుతున్నారంటే, విద్యార్థి నేరుగా రాత్రి ఫోన్ చేసి, సార్ రెండింటికి లేపి మమ్మల్ని పూరీలో పిండి పిసుకుమంటారు సార్, మా బాధ ఎవరికి చెప్పుకోవాలని ఏడుస్తున్నాడు. నిజం కాదంటారా?
వచ్చి సార్, వచ్చిర్రు కాదంటలేం సార్, అప్పుడప్పుడు వచ్చారు సార్.
ఎట్లా మీరు ఎట్లా ఎట్లా చేపిస్తారు అది? ఏం ఏ రకంగా మీకు పాసిబుల్ ఉంటే ఎందుకు చేపిస్తారు అదంటే నేను అడుగుతున్నా.
సార్
వాళ్ళు వచ్చింది చదువుకోనీకా, పూరీలు చేయడానికా, లేకుంటే కూరగాయలు కట్ చేయనీకా? బాసాలు కూడా దోమిస్తున్నారు. ఇంత దౌర్భాగ్యమైన అంత అంత స్టాఫ్ లేకుండా ఉన్నారా? మీకు అలాట్మెంట్ అవుతుంది కదా, డబ్బులు అయితే అలాట్ అవుతాయి కదా స్టాఫ్ కోసం, మొత్తం మెయింటెనెన్స్ కోసం అయితే.
వస్తాయి సార్.
మరి మరి వచ్చిన డబ్బులు ఏం చేస్తారు మీరు? ఇంట్లోకి తీసుకుపోతున్నారా?
మేమేం చెప్పాం సార్, వాళ్ళకి ఆల్రెడీ
మరి ఏంది మరి పరిస్థితి? విద్యార్థులతో చేయించి కరెక్ట్ అనేది మీరు చెప్పండి.
పర్ హెడ్ అని ఉంటుంది సార్ అక్కడ వాళ్ళకు వండి పెట్టేందుకు, వండి పెట్టడానికి అందుకోసమే గ్యాస్
కాదు, ఇక్కడ మీరు వాళ్ళతో బాసాలు దోమియడాలు, వాళ్ళతో కూరగాయలు కట్ చేయించడాలు, వాళ్ళతో పూరీలు చేయించుకోవడాలు, వాళ్ళు విద్యార్థులు అనుకుంటారు కూడా మీ దగ్గర పనికి వచ్చిన కైకిలు కూలిగాలనుకుంటున్నారా?
కాదు సార్, అట్లా కాదు సార్, చదువుకోవడం
ఎట్లా చేపిస్తారు మీరు? అది ఏ రకంగా ఎలిజిబిలిటీ ఉంది మీకు? ఏ రకంగా చేపిస్తారు మీరు?
సార్.
మీ ప్రిన్సిపాల్ పేరు శ్రీనివాస్ గౌడేనా? ఇంకా లేవనట్టుంది సార్ గారు. ఇక్కడ టిఫిన్లు పిల్లగాలు టిఫిన్లు రెడీ అయిన తర్వాత సార్ వచ్చి మెల్లగా పాఠాలు చెప్తాడేమో. రైట్, డెఫినెట్గా దీనికి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాం, అధికారుల దృష్టికి కూడా తీసుకుపోతాం మేము. మీరు ఉండండి. ఇక ఇగో సమాధానం లేదు వాళ్ళ దగ్గర.
రెండింటికి అప్ప విద్యార్థి చెప్పు పేరు చెప్పకన్నా దయచేసి అని చెప్పి బతిలాడుకుంటున్నా ఆయన. ఎంత ఏడుస్తున్నాడు, ఎక్కెక్కాడు రాన్నా నాకు అక్కడ ఉందామంటే భయం అవుతుందన్నా. రాత్రి ఇప్పుడు చలికాలం పూట చాలా చలేస్తున్న సమయంలో ఆ కిటికీలు సరిగ్గా లేవట, పరదలు పెట్టుకొని సరిగ్గా లేవట. రాత్రికి రాత్రి రెండింటికి లేపు మాత్రం పిండి బిసికిస్తారన్న. ఇది ఎప్పటిదో ఓ ఓల్డ్ ఫోటో ఏం కాదు, రెండు రోజుల క్రితం జరిగిన ఘటన ఇది. రెండు రోజుల క్రితం జరిగిన ఇష్యూ నాకు మనకు ఆ వీడియోల రూపాలు వచ్చినాయి ఇవన్నీ కూడా. నేరుగా రిపోర్టర్ పంపిస్తే స్కిల్ నేర్పిస్తున్నాం అంటారట. మా రిపోర్ట్ను సాయంత్రం పంపించిన వెంటనే వెళ్ళి అదేదో చూసిరాపో మరి ఏం పరిస్థితి అని అడిగితే మేము స్కిల్ నేర్పిస్తున్నాం సార్ అంటున్నాడట. ఏం ఇదేనా స్కిల్ మీరు నేర్పించే స్కిల్? మళ్ళీ ఒకసారి ప్రిన్సిపాల్ ట్రై చేద్దాం, మరి ఆయన నేర్పించే స్కిల్ ఏందో, మరి ఆయన గిట్ల నేర్చుకున్నాడో స్కిల్, లేకపోతే ఇంకేదైనా నేర్పించారో చూద్దాం ఒకసారి. లేని టైంలో వాడుకుంటాం, ఎవరు మీరు వాడుకోనికి? వర్కర్ లేని టైంలో వాడుకుంటాం సార్ అట. వర్కర్ లేకపోతే అలా చేసుకోవాలి. పన్నెండు వందల మంది పిల్లలు ఉన్నటువంటి స్కూల్లో నలుగురు విద్యార్థి నలుగురు వర్కర్లు ఉన్నారట. చపాతీలకు సంబంధించి చేయించుకుంటూ పూరీలు చేయించుకున్నాడు. ఆయిల్ కంచుట్లో కూడా వీళ్ళతోనే పూరీలు వేపిస్తున్నారు. ఇక్కడ చూడండి, ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ పోయింది, వాళ్ళకి పోవాల్సింది పోయిన తర్వాత ఫోన్ లేపుతారు. ఇగో ఈ వేడి వేడి కాగేటువంటి కంచుట్లో కూడా వాళ్ళతో చేత్తో పూరి చేయిస్తున్నారు. ఒకే ఒక్క మాస్టర్ చెప్పి అందరు విద్యార్థులు. ఇగో ఈయన స్కూల్ టీచర్ అట, అక్కడ చదువు చెప్పే టీచర్ అట ఈయన. ఆయన కనుండద్దు పోనీ, నేను ఒక విద్యార్థులను తీసుకొచ్చి ఉపాధ్యాయుడిని మరి నా పై అధికారులు చెప్పినంత మాత్రం నేను చేసుకుంటూ పోతే నా పరిస్థితి ఏం కావాలంటే ఇక్కడ ఇన్ఫాక్ట్ టీచర్లను కూడా బెదిరిస్తారట ప్రిన్సిపాల్. టీచర్లను కూడా బెదిరించి మీరు వెళ్ళి పిల్లల్ని లేపండి అని చెప్పి టీచర్లను పంపిస్తారట. మీరు ఒకటి రెండింటికి పోయి పిల్లల్ని లేపండి, లేపి ఆ పిల్లలతో మీరు ఇవన్నీ చేయించుకోండి అని చెప్పి టీచర్లను కూడా బెదిరిస్తారట. ఇదిగో ఆయన ప్రిన్సిపాల్ కథ మొత్తం ఎలా మొత్తం బయటపడాలి సంగతి. విద్యార్థులను తీసుకుపోయాడ చేస్తే ఎంత ఎట్టి చాకిరా, ఇదేమన్నా ఇంకా రాజుల కాలమా లేకుంటే వీళ్ళు మా రాజుల ప్రిన్సిపాల్ అంటే చదువుకున్న ఉన్నత చదువు చదువుకున్న వాళ్ళు కాదు మీరు కూడా ఏ రకంగా చెప్పిస్తారు ఇట్లా? ఇంత దుర్మార్గమా? ఇది కొన్ని రోజులుగా సాగుతున్నాడు కథ, తతంగం మొత్తం కూడా ఇది కొన్ని రోజులుగా సాగుతుంది ఈ కథ. ఇప్పుడు ఇప్పుడు ఆలస్యంగా వెలుగు చూస్తుంది. ఇప్పుడు వాళ్ళు పోయిన తర్వాత కూడా చాలా కాన్ఫిడెంట్గా మా రిపోర్టర్ వెళ్ళి ఏం సార్ ఏం జరుగుతుంది మాకు బయట సమాచారం ఉందంటే ఎవరు చెప్పిరా మీకు అని మాట్లాడతారట. అక్కడ ఉన్నటువంటి టీచర్లును ఎవరో సంథింగ్ వైస్ ప్రిన్సిపాల్ ఉన్నాడట, ఎవరు చెప్పిరా మీకు అన్నట. ఈ ఫోటోలు బయట పెట్టినాక నోరు మూసుకున్నారు. ప్రిన్సిపాల్ శ్రీనివాస్ గౌడ్ గారు మీరు ఫోన్ లేపకుర్రి, మేము ఏం చేయాలో చేసి చూపిస్తాం. ఇక మీరు ఫోన్ లేపకుర్రి. సంబంధిత డిఈఓ గారికి ఎంఈఓ గారు కూడా పూర్తి స్థాయి విచారణ చేపట్టాలి. ఇలా ఎంతవరకు ఉన్నారు ఏంది మొత్తం కూడా బయటకు రావాలి. ఒక స్కూల్లో ఇంతగానో జరుగుతున్నా కూడా పట్టించుకోకుండా అంటే అసలు మీరు అధికారులా ఇంకేమన్నా? సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలో ఇదేంది చిన్న కంజర్ల చిన్న కంజర్ల దగ్గర ఉన్నటువంటి ప్రభుత్వ జ్యోతిరావు పూలే కాలేజు పన్నెండు వందల మంది విద్యార్థులు ఉన్నారు. అందులో నలుగురు వర్కర్లు ఉంటే వాళ్ళతోని పనులు చేయిస్తున్నారు. ఇగో ఇక్కడ విద్యార్థులతో పనులు చేయిస్తున్నారు. Hello
hello.
Sir, good morning అండి. డిఈఓ గారా
అవును,
సార్? నమస్తే, tolivelugu నుంచి మనోజ్ మాట్లాడుతున్నాను సార్, జర్నలిస్ట్ని.
చెప్పండి మనోజ్ గారు.
రైట్, ఇది పటాన్చెరు నియోజకవర్గంలో చిన్న కంజర్ల అనే దగ్గర ప్రియదర్శిని కాలేజీలో మహాత్మా జ్యోతిరావు పూలే స్కూల్ నడుస్తుంది సార్. ఒకటి మీకు ఐడియా ఉంది కదా?
ఉమ్, జ్యోతిబా పూలే నా కంట్రోల్ కాదండి, దానికి సపరేట్గా ఆర్సీఓ ఉంటారు. ఆ?
ఓకే, ఒక్కసారి మీ దృష్టి కూడా తీసుకొస్తున్న విషయం ఏంటంటే దీనికి సంబంధించి ఏం చేస్తే బాగుంటుంది, విద్యార్థులతోని పొద్దు పొద్దున్నే పూరీలు చేయించడాలు, పిండి కల్పించడాలు, కూరగాయలు కట్ చేయించడాలు, డైరెక్ట్ వీడియోస్ ఉన్నాయి మా దగ్గర. ప్రిన్సిపాల్ని అడిగితే లేదు సార్ మా దగ్గర అధికారులు లేకనే మేము చేయించుకుంటాం, వాడుకుంటాం ఇట్లే అని చెప్పి ఆయన ఒక ఏమన్నా నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నాడు.
ఆ. ఉమ్.
అంటే ఇట్లా వాడుకోవచ్చా?
లేదు చేయరు, వర్కర్స్ ఉంటారు కదా, పిల్లలతో చేయించకూడదు. ఆ?
లేదు లేదు, ఇక్కడ చాలా వీడియోస్ ప్రూఫ్ కూడా ఉన్నాయి సార్. మేము ఆల్రెడీ ఫోన్ కూడా చేసినాం వాళ్ళకి, చేస్తే వాళ్ళు ఏం సమాధానం కూడా చెప్తలేరు. ఓకే, మీ పరిధిలోకి రాదైతే
ఉమ్, జ్యోతిబా పూలే ఆర్సీ అలా అలా అడగండి, ఆర్సీఓ నంబర్ ఇవ్వండి అని అడగండి వాళ్ళని. ఆ?
డన్, thank you sir. మీ పరిధిలోకి వస్తాను, మీకు ఫోన్ చేసినాము.
Okay sir, okay.
Right, done.
Thank you.